సుబ్బారావు అక్కడి నుంచి ఇన్సూరెన్స్లోనే పెరిగి బీమా జాతీయమై ఎల్ఐసి ఏర్పడ్డాక అందులో చేరి నలభై ఏళ్ల సర్వీస్ చేసి పెద్ద ఆఫీసర్గా రిటైర్ అయ్యాడు. మనుషులకు పిల్లలతో పాటు ముందు వెనకగా సమస్యలు పుడతాయి. ఆ పిల్లలు పెద్దలయ్యాక వాళ్ళు పిల్లలతో పాటు సమస్యలన్నీ కంటారు. అది మానవ సభ సహజం. సుబ్బారావు సమస్యలతో కష్టాలతో కాపురం చేశాడు. కానీ అప్పటికీ ఇప్పటికీ సంగీతాన్ని వదలలేదు. నిజమైన త్యాగరాజాప్తుడు, బాలమురళికి భక్తుడు, మిత్రుడును. అంతేకాదు, బీమా ఏజెంట్లు పాలసీ బుక్ చేసినప్పుడు యమదూతలుగా కనిపిస్తారు. కానీ పాలసీ మెచ్యూర్ అయ్యి చెల్లి చెక్ ఇచ్చినప్పుడు దేవదూతల్లా కనిపిస్తారు కదా. దీనినే అర్ధాంతరన్యాసం అంటారు అలంకార శాస్త్రంలో. చెన్నైలో నన్ను ఆదరించిన తొమ్మండగురు తల్లులలో సుబ్బారావు తల్లిగారు సీతామహాలక్ష్మి గారు ఒకరు. ఆమె జడ్జి గారి కూతురు, ఠీవి, రాజసం వెల్లివిరిసే ముఖం, కోల కుంకుమ బొట్టు, ముక్కుని పొగిడే ముక్కుపుడక బేసరి. ఒరే సుబ్బారావు, మీ వెంకట్రావు నేను వడ్డిస్తే సరిగ్గా తినడు, మొహమాటం చాలు చాలు అంటాడు. నేను సావిట్లో కూర్చుంటాను, మీరు పెట్టుకు తినండి. అంట్ల చేతుల్లో ఊరగాయల జాడీలు మాత్రం ముట్టుకోకండి, పూజట్టి తగలడతాయి అనేది అంతటి వాత్సల్యం. చేసిన పాపం చెబితే పోతుందంటారు. నిజమో కాదో తెలియదు కానీ ఓసారి ఆవిడకి సినిమా కోసం మస్కా ఇచ్చాను. రేషన్ బియ్యం రోజుల్లో ఎక్కడో మంచి బియ్యం అరవ కొలత రెండు సేర్లు ఒక పడి తెచ్చి పెడతానని నమ్మించి ఆవిడ దగ్గర రెండు రూపాయలు తీసుకున్నాను. అప్పుడే వస్తున్న కొత్త నోటు. ఆవిడ మర్చిపోయారు కానీ నేను మర్చిపోలేదు. యాభై ఏళ్ల తర్వాత ఓసారి సుబ్బారావుకి బాగా లావయ్యాడు. మామూలు కుర్చీలు సౌకర్యంగా లేవు. ఈ షోకు కుర్చీలు కాకుండా పాతకాలపు కుర్చీలు దొరికితే బాగుండు అని ఆవిడ అనగా విని నేను లజ్జలో సెకండ్ హ్యాండ్ షాపులో కర్ర కుర్చీ విశాలంగా ఉన్నది రెండు వందలకు కొని నేనే మోసుకుని తీసుకెళ్ళి వాళ్ళ డైనింగ్ రూమ్లో పెట్టాను. ఆ తల్లి ప్రాణం ఆనందంతో పొంగిపోయింది. నువ్వే తెచ్చావురా, ఫ్రెండ్ కోసం నువ్వే మోసుకుని వచ్చావురా, నా బంగారు తండ్రివిరా అంటూ నా రెండు చేతులు పట్టుకుని ముద్దు పెట్టుకుంది. అమ్మా, ఇంతకన్నా ఆనందమేమి! రెండు రూపాయల దొంగకి రెండు కోట్ల సన్మానం. Sound of music.
రామశాస్త్రి సావాసం వల్ల నాకు సంగీత ప్రపంచంలో షికారు చేసే భాగ్యం కలిగింది. ఇద్దరం ఎన్నో కర్ణాటక సంగీత సభలకు వెళ్ళేవాళ్ళం. Semmangudi Srinivasa Iyer, M S Subbulakshmi, M L Vasanthakumari, D K Pattammal, Madhura Mani Iyer, N C Vasa Vasanthakokilam, G N B, M D Ramanatha Iyer, Dandapani Desikar, Chembai Vaidyanatha Bhagavatar, Veena Praveena Emani Shankarasastri, Veenavedi S Balachander విన్నాం. చిట్టిబాబు అశ్వత్థామ గారి కుమార్తె గాయత్రి అప్పటికి చిన్నవాళ్ళు. బాలచందర్ బహుముఖ ప్రజ్ఞాశాలి, నటుడు, డైరెక్టరు. ఫ్యూజిటివ్ అనే ఇటాలియన్ ఫిలిం ఆధారంగా ప్రతిభావారు తీసిన ఏది నిజం అనే సినిమా డైరెక్ట్ చేశారు. చిట్టిబాబు తర్వాత గొప్ప వీణా విద్వాంసుడయ్యాడు. మా సంపూర్ణ రామాయణం చిత్రం టైటిల్ మ్యూజిక్ పట్నం సుబ్రహ్మణ్య అయ్యర్ గారి రఘువంశ సుధాంబుది కీర్తన వాయించాడు. పరూర్ సుందర్రామ అయ్యర్ వయలిన్, ప్రపంచ ప్రసిద్ధ విద్వాంసుడు యాహూది మెహుదీన్ మెనుహిన్ ఈయనతో జుగల్బందీ వాయించాడు. వెస్ట్రన్ వయలిన్ మీద అయ్యర్ గారి ఈస్టర్న్ బౌలింగ్ కమాను విన్యాస శిల్పం చాలా మెచ్చుకున్నారు. అయ్యగారి అయ్యర్ గారి కుమారుడు పరూర్ గోపాలకృష్ణన్ పిఎస్ హై స్కూల్లో బాపు క్లాస్మేట్. ఆయన గొప్ప వైలిన్ విద్వాంసుడే. అదే వీధిలో అప్పరస్వామి కోయిల్ వీధిలో తూర్పు చివర బాపు, పడమటి చివర పరూర్. వాళ్ళ ఇంటి ఎదురుగా ప్రసిద్ధ తైలవర్ణ చిత్రకారుడు ఎస్ఎన్ రామకుమార్ ఉండేవారు. కపాలేశ్వర కోవెలలో ప్రతి సంవత్సరం మార్చి నెలలో అరువత్తి మూవర్ అనే ఉత్సవం జరిగేది. కోవెలలోని అరవై ముగ్గురు నా నాయనార్లను ఊరేగించి కపాలేశ్వర స్వామి, కర్పకాంబాళ్ అమ్మవార్లను అర్చించేవారు. పదో రోజున రథోత్సవం నాలుగు మాడవీధుల్లోనూ తిరిగేది. మధ్యగా కోనేరు చాలా పెద్దది. అందులో తెప్ప ఉత్సవం జరిగేది. గొప్ప గొప్ప విద్వాంసులంతా స్వామి పట్ల భక్తి కొద్దీ స్వామికి అర్చనగా ఉచితంగా కచేరీలు చేసేవారు. సంగీతం అంటే ఇష్టమన్న పేదలకు అది సంగీత సంతర్పణ. ముఖ్యంగా రథోత్సవం నాడు ఈ కచేరీలు తెల్లవారులు ఉండేవి. మాడా వీధులలో ఈశాన్య, ఆగ్నేయ, నైరుతి నైరుతి వాయువ్య దిశలలో పందిళ్ళు వేసేవారు. స్వామివారి రథం ఊరేగుతూ వచ్చినప్పుడు ఒక్కొక్క పంగి పందిరిలో ఒక్కొక్క విద్వాంసుడి కచేరీ. రాత్రి తొమ్మిది గంటలకి ఆరంభమైతే తెల్లవారుజాము మూడు నాలుగు గంటల దాకా ఈ కచేరీలు ఉండేవి. ఈ కచేరీలన్నీ ఈ కచేరీలన్నీ వినేవాళ్ళం నేను, రామం. ముందు కొంచెం చిరాగ్గా ఉన్న త్వరలోనే ఆ కచేరీల రుచి నాకు కూడా తెలిసింది.
టిఎస్ రాజరత్నం పిళ్ళై గారి సన్నాయి, మధురమణి, జిఎస్బి, ముసిరి, మాలి ఫ్లూట్, లాల్గుడి పరూర్ వైలిన్ కచేరీలు ఇలాగే విన్నాం. రాజరత్నం పిళ్ళై గారి కేవి మహాదేవన్ గారికి రాజరత్నం పిళ్ళై గారే కేవి మహాదేవన్ గారికి సంగీత గురువు. పాలఘాట్ మణి అయ్యర్ మృదంగ విన్యాసాలు, తని ఆవర్తనాలు గుండెలను చిందులు వేయించేవి. ఆకలి నిద్ర తెలిసేది కాదు. ఈ సంబరాలకు తండయార్పేట, చాకలిపేట, జీటీల నుంచి ఆవడి, పెరంబూర్, చట్పట్, కీల్పాక్, ఎగ్మూర్ల నుండి అటు తాంబరం, వడపళని నుండి జనప్రవాహం వరద గోదావరిలా వచ్చేది. తిరునాళ్లకు జాతరే. ఆడామగ, పిల్లాజల్ల, ముసలి ముతక అందరూ కబుర్లాడుకుంటూ ఆరేడు మైళ్ళు నడిచే వచ్చేవాళ్ళు. ట్రాములు బస్సులు ఉన్నా తిరునాళ్ల మసాలాలు అన్నీ ఉండేవి. వద్దంటే వెళ్ళాను మంగళగిరికి, కోటప్పకొండ, పట్టిసీమ జాతరలలాగా. చాలామంది శూలపాణి నిజ దర్శనం కోసం వస్తే చాలామంది నీలవేణి భుజస్పర్శనం, జగన ఘర్షణల కోసం తిరుగుతూ ఉండేవారు. కొందరు మహాపురుషులు ఇలాంటి సందడిలో సదేవ్యాలు చేస్తుంటే ఒక్కోసారి వాళ్ళ పెళ్ళాం బిడ్డలు, కూతుళ్ళు, కోడళ్ళు పూలు పళ్ళు పట్టుకుని గుళ్ళోకి వెళ్తూ కనిపిస్తే వాళ్ళని బుద్ధి లేదా, సంసారివి కావా, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని తిట్టిపోసి ఇళ్ళకి తరిమేసేవాడు. ఆ రోజుల్లోనే అరవాళ్ళు కొందరికి తెలుగు సంగీతం తెగులులా తోచింది. త్యాగరాజస్వామిని వెలేశారు. అరవ పాటలే పాడాలని తీర్మానించారు. ఆనాటి ద్రవిడ పార్టీల రాజకీయ ఒత్తిడులు కూడా ఒక కారణం. సుబ్రహ్మణ్య భారతివి, పాపనాశం శివంగారివి, స్వాతి తిరునాళ్ళవి కొన్నే ఉన్నాయి. ఈ సంగీత తీవ్రవాదుల ఒత్తిడి వల్ల, పొగడతల వల వల్ల ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి వంటి వాళ్ళు కూడా ఆధారంగా వెళ్ళి అరవ పాటలే పాడారు. ఒక్క ఏడాది తిరిగేసరికి సంగీత కచేరీలకి జనం రావడం మానేశారు, తగ్గిపోయింది. ఆ సభల్లో టీకేఎస్ బ్రదర్స్ నాటకాలు, కామెడీ డ్రామాలు పెరిగాయి. తమిళ తమిళ భాషా దీక్షితులు దారి తప్పామని గ్రహించారు. సంగీతం భాషకు అతీతమని, ఒక వాల్మీకి, ఒక వ్యాసుడు, ఒక త్యాగరాజు భాషలను బట్టి, ప్రాంతాలను బట్టి సంగీతం భాషకు అతీతం ఉండరని, ఒకసారి అవతరిస్తే వందలు కాదు వేల ఏళ్ళైనా వాళ్ళకి తిరుగులేదని అర్థం చేసుకున్నారు. పూర్వం కొన్నాళ్ళు పద్మభూషణ్ బాలమురళీకృష్ణ కూడా త్యాగరాజును తగ్గించి తాను చేసిన మురళీరవణిని పెంచారు. కొన్నాళ్ళు అయ్యాక మళ్ళీ త్యాగరాజుకి ఎంకరేజ్మెంట్ పెంచక తప్పలేదు.
వాల్మీకి వ్యాసుడు అంటే గుర్తుకు వచ్చింది. ఇంకో రామాయణాన్ని, ఇంకో భారతాన్ని ఎవరన్నా కల్పించగలరా? విశ్వనాథ సత్యనారాయణ గారు అదే అన్నారు. ముప్పాళ్ళ రంగనాయకమ్మ గారు రామాయణాన్ని చితగ్గొట్టి చింతకాయ పచ్చడిలా రుబ్బి అవతల పారేస్తుంటే సత్యనారాయణ గారు ఒక్క మాట అన్నారు. ఎందుకు తల్లి రామాయణాన్ని తెచ్చిపోసి అంత ఆయాసపడుతున్నావు? అంతకన్నా నువ్వే రామాయణాన్ని మించిన గొప్ప కథ రాసి పారేస్తే అంతకన్నా నువ్వే రామాయణాన్ని మించిన గొప్ప కథ రాసి పారేస్తే సరికదా, రామాయణం అదే మూలపడి బూజుపట్టి ఆత్మహత్య చేసుకుంటుంది అని. ఆవిడ ఆ ప్రయత్నం చేసినట్టు కనపడదు. తిట్లే ఇష్టం కాబోలు అట్లే కొనసాగించింది. కృష్ణశాస్త్రి గారు గానం చేసినట్టు ఏమి రామ కథ శబరి శబరి ఏది మరి ఒకసారి. Sound of music. Karnataka సంగీతంలో రాగం, తానం, పల్లవి, హిందుస్థానీలో ఖ్యాల్ పాడినప్పుడు సాహిత్యం ఒక పట్టుకొమ్మ, కొమ్మ కాదు రెమ్మే. వాటిలో సంగీతానికే రాగప్రస్తారానికే ప్రాముఖ్యం ఉంటుంది. కీర్తన, పదం, జాబళి, కనాలి, గజల్, తుమ్రి, దాద్రా వగైరాలు సాహిత్యం ప్రధానమే కాదు, అదే ప్రాణంగా నడిచే గాన మార్గాలు. వీటిలో అర్థం, భావం, ధ్వని, అంతరార్థం, చమత్కారాలను బట్టి రాగం మట్లు, తాళం, లయ స్థాయి నడుస్తాయి. గజల్ కచేరీలలో వారెవా, క్యాబాత్ హై, శభాష్ చప్పట్లు పడేది ఎక్కువగా సాహిత్యాన్ని బట్టే. కూనలమ్మ పదాల్లోనూ వేమన పద్యంలోనూ మూడో పాదంలా, సుమతి శతకం పద్యంలో నాలుగో పాదంలా, లిమరిక్ ఐదో పాదంలా పంచ్ లైన్ హుషారుగా పడితే చప్పట్లు ఈలలు కూడా పడతాయి. షాహెన్ షా, గజల్ ఎంపరర్ మెహదీ హసన్, ఆ తర్వాత గులాం అలీ గజల్స్లో ఇదే విశేషం. కానీ ఉర్దూ తెలియనివాడు తెలిసినందువల్ల రాగభావాలను లయను మాత్రమే ఆస్వాదించి ఆనందించేవాడు ఒక్కడున్నాడు, బాపు. అతనికి బడే గులాం అలీ, మెహదీ హసన్ అంటే ప్రాణం. భాష తెలియదు, కేవలం సంగీతం విని వాళ్ళని ఆరాధించేవాడు. మెహదీ హసన్కి ఇది తెలిసి షాక్ అయిపోయాడు, నివ్వరపోయాడు. వారేవా శాబాష్ అన్నాడు. ఇంత పరిశుద్ధమైన స్వచ్ఛమైన సంగీత శ్రోతకు ఏమివ్వగలను అంటూ ఆలింగనం చేసుకున్నాడు. బాపు వేసి తెచ్చిన తన రేఖాచిత్రం పైన సంతోషంగా సంతకం చేశాడు. అప్పట్లో నిత్యాగ్నిహోత్ర వ్రత నిష్ఠుడైన బాపు ఆ సంతకాన్ని గ్రహించి తన సొంత పోర్ట్రేట్లలో పైపులో పదిలపరిచి సత్కరించుకున్నాడు. ఆ పైపులో సెగలేని పొగలా ఉన్నదే మెహదీ హసన్ సంతకం.
ఒకప్పుడు బడే గులామాలీని దరిమిలా మెహదీ బాపుని సాబ్ని బాపుకి పరిచయం చేసి ఆ సంగీతంలో ఇనిషియేట్ చేసిన మిత్రుడు గురువు పివి శ్రీనివాస్. ఇద్దరూ తెల్లవార్లు ఆ కచేరీలు వినేవారు. శ్రీనివాస్ ఇంటికి వస్తే ఇంతే సంగతులని నేను జారుకుని కిందికి వెళ్ళి పడుకునేవాడిని. సంగీతంలో కూడా బాపు తీవ్రవాది, నేను సామాన్యవాదిని, సంసారపక్షం. చిన్నప్పుడు ఖాన్ సాబ్ సంగీతం తెల్లవారుజామున మూడు గంటలకు పెట్టుకునేవాళ్ళం. నా రాతలు అతని గీతలు అన్నిటికీ నేపథ్యం అదే. ఉదయం ఏడింటికి పనులు పూర్తయ్యేవి. ఆ తర్వాత బలాదూర్. అతని గ్రహణ శక్తి, ఆనందం వేరు, నాది వేరు. గంగానది అందరిది, కానీ మనం బిందె పట్టుకు వెడితే బిందెడే, చెంబు పెట్టుకు వెడితే చెంబెడే వస్తాయి. అతని ఆసక్తి, ఆ శక్తి, ఆ ప్రయత్నాల సాంద్రత నాకు ఉండేవి కావు.